హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే వీడియోలో హ్యాండ్ పంప్ యొక్క తోక విరిగిపోయింది. హ్యాండ్ అంటాం కదా, ఆ విరిగిపోయిన హ్యాండ్ స్థానంలో ఇంకో కొత్త తోక అంటే
హ్యాండ్ పంప్
హ్యాండ్ పంపు కనెక్ట్ చేసేది వేసుకుందాం. అప్పుడైతే వాళ్ళు విరిగిపోయినప్పుడు తోకే ఒక కర్ర కట్టి వాడారు. అది చాలా ఇబ్బందిగా ఉంటుంది, పూర్తిగా నీళ్ళు రావు కదా. అది ఇప్పుడైతే తీసేద్దాం పాతది. ఇది బాగా తుప్పు వచ్చి స్టక్ అయిపోయిందండి. అది చాలా జాగ్రత్తగా తీయాలి, లేట్ పడుతుంది. అది అంత సులువుగా ఏం రాదు. ఆపోజిట్ ఆపోజిట్ రెంచ్ చేసి పైప్ అది పైప్ రెంచ్ చేసి గట్టిగా ట్రై చేయాలి. చాలా కష్టంగానే వస్తుంది. ఎలాగైతే వచ్చింది. ఇప్పుడైతే కొత్త హ్యాండ్ తోక అంటామే అది ఒకటి పెట్టి రీప్లేస్ చేస్తున్నాం. కింద అయినా బిగించుకోవచ్చు, పైన అయినా బిగించుకోవచ్చు. ఫస్ట్ ఇప్పుడైతే మనం పంపు యొక్క రాడ్డుకి, గుత్తు రాడ్డుకి, హ్యాండ్కి ఫస్ట్ బోల్ట్ బిగిస్తున్నాం. మా ఏరియాలో అయితే హ్యాండ్ పంప్ మీదే డ్రింకింగ్ వాటరు ఆధారపడి ఉంటాం. అందుకని ఇమ్మీడియట్లీగా ఇవి బాగు చేయాలి కదా. చాలా బాగుంటాయండి స్వీట్ వాటరు.
తర్వాత ఇంకో బోల్టు అట్లా వేసి, ఇదైతే మూడు అంగుళాల బోల్ట్ అనమాట. కిందకి బిగించింది అయితే రెండున్నర అంగుళాలు. ఇదైతే కొంచెం బారు ఉండాలి, దాని మీద మూడు అంగుళాల బోల్ట్ అనమాట. ఎస్ఎస్ ఎస్ఎస్ బోల్ట్లు. అది ఫుల్ టైట్గా బిగించుకోవాలండి. మనం ఎక్కువ కొడుతూ ఉంటాం కదా, మళ్ళీ నట్టు జారిపోతుంది. ఈ వీడియో అయితే అయిపోయిందండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.